Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో రకాలైన కథలు మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మేము ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. నా బ్యాంకు షిరిడిలో ఉందని ఆ సన్యాసి అన్నాడు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
గంగాధర్ లక్ష్మణ్ జకాడి దాదర్లో ఉంటున్నాడు. 1949లో అతడు కళ్యాణ్ రైల్వే స్టేషన్లో కేబుల్ ఆపరేటర్గా పనిచేశాడు. ఒకరోజు అతను మధ్యాహ్న భోజనం నిమిత్తం వెళ్తూ ఉండగా ఒక బెంచ్ మీద కూర్చున్న సన్యాసి కనబడ్డాడు. ఆ సన్యాసి కూడా జకాడిని చూసి తన పక్కనే వచ్చి కూర్చునమని సైగ చేశాడు. అలాగే జకాడి అతడి ప్రక్కన కూర్చున్నాడు. ఆ సన్యాసి తన తండ్రి జీవిత కథను చెప్పడం మొదలుపెట్టాడు. అతని తండ్రి నాగ్పూర్లో ఉండే గోపాలరావు భూటీ దగ్గర పనిచేసేవాడు. గోపాలరావు భూటీ షిరిడీ సాయిబాబాకు అత్యంత సన్నిహితుడైన భక్తుడు. ఆ విధంగా మాట్లాడుతూ ఉండగా ఆ సన్యాసి భగవాన్ దత్తాత్రేయుల వారి భక్తుడని తెలిసింది. ఇంకా అతడు అప్పుడే మహూర్ నుండి వస్తున్నాడు. మహూర్ భగవాన్ దత్తాత్రేయుల వారి ప్రముఖ యాత్రాస్థలం. ఇప్పుడు ఆ సన్యాసి బద్రీనాథ్కు వెళ్ళే ప్రయత్నంలో ఉన్నాడు. అందుచేత తనకు టికెట్ కొనవలసిందిగా జకాడిని అడుగుతున్నాడు. చిత్రం ఏమిటంటే టికెట్ కొనడానికి కావలసిన పైకం తన జోళీ నుండి తీసుకొనమని జకాడిని కోరాడు. సన్యాసి చెప్పినట్లుగానే జకాడి అతడి జోలీలో చెయ్యి పెట్టాడు. ఆ జోలీ నుండా నాణ్యాలున్నాయి. అంత డబ్బుతోనూ నాకేమిటి పని అనుకుంటూ జకాడి ఎంత డబ్బు అవసరమో అంతే తీసుకున్నాడు. టికెట్కు కావాల్సింది 35 రూపాయల 12 అణాలు. తర్వాత మిగిలిన చిల్లరను తిరిగి ఇచ్చేశాడు. అప్పుడు ఆ సన్యాసి అన్నాడు, ఆ చిల్లరను నువ్వే జోలిలో వెయ్యి అని. సరే అని జకాడి జోలిలో చిల్లర వేద్దామని చూస్తే అదంతా ఖాళీగా కనబడింది. ఆశ్చర్యపోతున్న జకాడి ముఖం చూసి ఆ సన్యాసి ఇలా అన్నాడు, నా బ్యాంకు మహూర్లో ఉంది, ఇంకా గంగాపూర్లోనూ షిరిడీలోనూ కూడా ఉంది. నాకెప్పుడు అవసరం అంటే అప్పుడు జోళీలోకి వస్తుంది, అవసరం తీరగానే వెనక్కు పోతుంది. సాయిబాబా ఎవరనుకున్నావు? భగవాన్ దత్తాత్రేయులు వారి అవతారమే. అందుచేత నీకు అవకాశం ఉన్నప్పుడల్లా షిరిడీకి వెళ్ళి వస్తూ ఉండు, బాబా దీవెనలు నీకు ఉంటాయి. ఆ లీలలో సన్యాసి చెప్పిన ప్రకారం చూస్తే అతడి బ్యాంకు షిరిడీలో ఉందని అంటున్నాడు. నిజానికి మనకందరి జీవితాలు షిరిడీ ఒడ్డునే తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అది ఈ విశ్వానికంతకు కేంద్ర బిందువై ఉంది. భూతకాలంలో వేసుకున్న సంచిత కర్మ అంతా ఫిక్స్డ్ డిపాజిట్గా ఉంది. ఇదంతా పూర్వజన్మలో వేసుకున్న పుణ్యపాప కర్మల ఫలం. దాని నుండి వచ్చిన వడ్డీని మనం ప్రారబ్ధ రూపంలో అనుభవిస్తూ ఉంటాము. వర్తమానంలో మనం అనుభవించేది ఇదే. ఈ ప్రారబ్ధం ఒక్కోసారి పూర్తిగా ఖర్చు అవడం జరుగుతుంది, ఇంకోసారి అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చు అవడము జరుగుతుంది. అలాగే ఇంకా శేషం లేకుండానూ అవుతుంది. ఇదే సమయంలో ఇంకా ముందు ముందు చేయబోయే కర్మల ఫలితాలు మళ్ళీ నిల్వలు నింపడానికి సిద్ధంగానూ ఉంటాయి. వీటిలో పుణ్య పాప ఫలాలన్నీ కలిసే వస్తాయి. భగవంతుని దివ్యధామాన్ని చేరడానికి ఆ 35 రూపాయలు ఖర్చు అవుతుంది. మరి చిల్లర 12 అణాలు దేనికి ఉపయోగపడుతుందో చెబుతున్నాడు. త్రికరణాలను శుద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది. ఏమిటి ఈ త్రికరణాలు? కాయేన వాచ మనసేంద్రి ఎైర్వా, ఈ శరీరము వాక్కు మనస్సు కలిపి త్రికరణాలు అనబడతాయి. అనగా అన్ని కర్మేంద్రియాలు అన్ని జ్ఞానేంద్రియాలతో కలుపుకుని ఉన్న స్థూల సూక్ష్మ కారణ శరీరంతో సహా సమస్తము భగవత్వర్పం అవుతున్నట్లు వస్తుంది. ఇక అప్పటి నుంచి జకాడి బాబాను దత్తావతారంగా పూజించడం మొదలుపెట్టాడు. షిరిడి వెళ్ళడం ఎప్పుడూ మానేవాడు కాదు. ప్రత్యేకంగా దత్త జయంతి నాడు తప్పక షిరిడీలో ఉండేవాడు. ఇది శ్రీ సాయి సాగర్ పత్రిక నుండి గ్రహించబడింది. ఈ కథ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ కూడా చేయండి. అలాగే ఎక్కువ మందికి షేర్ చేసి ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు పుష్కలంగా మీకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
साई राम साई राम प्यार से बोलो साई राम साई राम।
సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.